అందరికీ నమస్కారం. గడిచిన 2-3 రోజుల్లో పడిన వర్షాలకు గాను కాలంగి రిజర్వాయర్ గేట్లు ఎత్తడం వల్ల అక్కడి నుంచి వరద నీరు ఉధృతిగా sullurpeta వైపు రావడం వల్ల వట్రపాలెం కానీ, అలాగే గోకులకృష్ణ కాలేజీ, ఈ చుట్టుపక్కల ఉన్న మన వన్నారపోలూరు, కోటపోలూరు, ఇక్కడ ఉన్న కాలువలు, అట్లాగే మన కాలంగి రివర్ యొక్క చెంగాళమ్మ టెంపుల్ దగ్గర ఉన్న ఈ చిన్న బ్రిడ్జ్ కానీ ఎక్కువగా వృద్ధి ప్రవహించడం వల్ల చిన్న చిన్న అపాయాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా ఆ రూట్లో వెళ్ళేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మనకి sullurpeta టౌన్లోకి మన చుట్టుపక్కల ఉన్నది ఎక్కువగా సెజ్జులు కాబట్టి శ్రీ సిటీ సెజ్ కానీ, అపాచే కంపెనీ, మాంబట్టు సెజ్జులు కానీ, అట్లాగే ఈ సెజ్జుల నుంచి వచ్చే కంపెనీ బస్సులు ఏవైతే ఉన్నాయో చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. హెవీ వెహికల్స్ మనకి రెండు రూట్లు ఉన్నాయి. ఒకటి చెంగాళమ్మ ఆర్చి వైపు నుంచి ఒక రూటు, అట్లాగే హోలీ క్రాస్ వైపు నుంచి ఒక రూటు, టౌన్లోకి ఎంటర్ అయ్యే రూట్లు రెండు ఉన్నాయి. నేను ఈ కంపెనీకి సంబంధించిన హెవీ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో బస్సెస్, అట్లాగే ఈ లారీలు ఏమన్నా టౌన్లోకి వచ్చే ఏమన్నా ఉన్నాయో వారి యొక్క డ్రైవర్లను యాజమాన్యాన్ని నేను ఏం కోరుతున్నానంటే, చెంగాళమ్మ ఆర్చి వైపు నుంచి కొన్ని రోజుల వరకు ఈ కంపెనీ బస్సుల్ని టౌన్లోకి తీసుకురాకూడదని చెప్పేసి మేము చెప్తాం. ఏ కంపెనీ బస్సులు రావాలన్నా సరే హోలీ క్రాస్ మీదుగా రావాలి. హోలీ క్రాస్ మీదుగా వచ్చి వై జంక్షన్ వైపు వెళ్ళి దించేసి వాళ్ళ కంపెనీ ఎంప్లాయీస్ని దించేసి అలాగే తిరిగి రిటర్న్ అయ్యి, ఈ రిటర్న్ అయ్యే క్రమంలో వచ్చేసి ఆర్టీసీ బస్ స్టాండ్ వైపు వెళ్ళి చెంగాళమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్ళి యూటర్న్ తీసుకొని మళ్ళీ హోలీ క్రాస్ మీదుగా బయటికి వెళ్ళిపోవాలి. అంతేగాని హోలీ చెంగాళమ్మ టెంపుల్ దగ్గర ఉన్న బ్రిడ్జి మీద ట్రావెలింగ్ చేయడం అనేది ఇప్పుడు ఉన్న పరిస్థితిలో కొంచెం వాటర్ ప్రవహించడం వల్ల కొంచెం ఈ బ్రిడ్జ్ అనేది ప్రమాదానికి గురే అవకాశం ఉండడం వల్ల మాకు ఈ ఇరిగేషన్ శాఖ వారి తరపు నుంచి కూడా వచ్చిన ఆదేశాల మేరకు కానీ, అట్లాగే మేము తీసుకున్న ఈ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో హెవీ వెహికల్స్, కంపెనీల నుంచి వచ్చే హెవీ వెహికల్స్ అలాగే ఈ లారీల్ని టౌన్లోకి ఇటువైపు నుంచి ఎంటర్ చేయకూడదని చెప్పేసి మేము అనుకోని, మేము నిర్ణయించుకొని మా ట్రాఫిక్ పాయింట్ని అక్కడ చెంగాళమ్మ ఆర్చి దగ్గర నుంచి అటువైపు నుంచి డైవర్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో ముఖ్యంగా కంపెనీ యాజమాన్యం కానీ వారి వారి డ్రైవర్లు కానీ ఎవరైతే ఉన్నారో వారికి మేము ముఖ్యంగా ఇచ్చే ఆదేశాలు ఏంటంటే, మేము ఇట్లా చెప్పామని చెప్పేసి వాళ్ళు మేము పోలీస్ వారు ఈ నిర్ణయాలు ఈ ఏవైతే పెట్టారో ఈ రూల్స్ని వాళ్ళు అతిక్రమించకుండా పాటిస్తూ, అలాగే ఈ కంపెనీకి సంబంధించిన వారి వారి కంపెనీల్లో పనిచేసే ఎంప్లాయీస్ని వీళ్ళు షార్ట్కట్లో అక్కడ హైవే మీద దించేయటం, హైవే మీద రోడ్డు క్రాసింగ్ చేయించటం, హైవే మీద అక్కడ ఎక్కువగా లైటింగ్ లేదు, వాళ్ళు అటు నుంచి అటు తీసుకొచ్చి హోలీ క్రాస్ వైపు నుంచి తీసుకొచ్చేసి టౌన్లో డ్రాప్ చేయాలి. వాళ్ళ ఎంప్లాయీస్ని ఇబ్బంది పెట్టడం కానీ, అక్కడ దించేసి అక్కడ రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ఎటువంటి ప్రమాదాలు జరిగినా సరే వారి కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్కి దీనికి పూర్తి బాధ్యత ఆ కంపెనీ యాజమాన్యం మరియు కంపెనీలో పనిచేసే డ్రైవర్లకే పూర్తి బాధ్యత వర్తిస్తుంది. వారిపైన ఎటువంటి ప్రమాదాలు జరిగినా వారిపైన మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి బస్సు డ్రైవర్లు ఖచ్చితంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. దయచేసి హైవేలో వీళ్ళని ఎవరైతే కంపెనీలో పనిచేస్తున్న ఎంప్లాయీస్ని దించవద్దు, తీసుకొచ్చి క్షేమంగా టౌన్లో దించి అలాగే మీ బస్సుల్ని ఈ ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం లేకుండా తిరిగి టౌన్లో నుంచి బయటికి తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాం. దీన్ని ప్రతి ఒక్కరూ పాటించాల్సిందే. దీనికి ఏమైనా అసౌకర్యాలు కలిగిస్తే ఇది sullurpeta ప్రజా సంక్షేమం కోసం ప్రతి ఒక్కరూ దీన్ని పాటించాల్సిందిగా కోరుతున్నాం.